ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ పోస్టుల భర్తీకి అయితే గ్రీన్ సిగ్నల్ రానున్నది. నిన్న జరిగిన మీటింగ్లో మంత్రి సీతక్క గారు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే తెలియజేయడం జరిగిందండి. అది అంగన్వాడీ పోస్టుల భర్తీకి వేగవంతంగా మన తెలంగాణ రాష్ట్ర సర్కార్ అయితే ముందుకు అడుగులు వేయనున్నదండి. అది దానికి ఉన్న కారణాలు ఏంటి, అసలు సుప్రీంకోర్టు స్టే ఎందుకు విధించింది, ఇతర రాష్ట్రాలలో ఏ విధంగా ఉన్నది అంగన్వాడీ పోస్టుల గురించి అని మన దగ్గర ఉన్న అధికారులు ఇతర రాష్ట్రంలో వాళ్ళు ఎంక్వైరీ చేసి తుది నివేదికనైతే మన తెలంగాణ రాష్ట్రానికి అయితే అందించడం అంటూ జరిగిందండి. అది మీకు యథాతథంగా వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పటికే చాలా రోజుల నుంచి అయితే వెయిట్ చేశారు అంగన్వాడీ పోస్టుల గురించి. చాలా మంది నిరుద్యోగస్తులు వెయిట్ చేస్తున్న మాట మనకు తెలుసు. అయితే ఎట్టకేలకు ఇది ఈ గత 10 రోజుల్లోగా ఈ నియామకాల ప్రక్రియనైతే చేపట్టబోతున్నట్టుగానైతే ఇన్ఫర్మేషన్ ఉన్నదండి. సుప్రీంకోర్టు స్టే తొలగింపుపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. 10 రోజుల్లో నియామకాల ప్రక్రియకు మార్గం సుగమం లభించనున్నదా అనేది మనకు ఇప్పుడు మనం అనుకోవచ్చును. లా సెక్రటరీ పిఆర్సీ చైర్మన్తో మంత్రి సీతక్క సమావేశం. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న సుమారు 14,000 అంగన్వాడీ పోస్టుల భర్తీకి ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. నియామకాలకు ప్రధాన ఆటంకంగా ఉన్న సుప్రీంకోర్టు స్టేను వెకెట్ చేయించేందుకు తగిన చర్యలు తక్షణమే చేపట్టాలని మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు సచివాలయంలో మంగళవారం నాడు మంత్రి Seethakka law secretary B Papireddy, retired IAS PRC chairman S శివశంకర్తో సమావేశం నిర్వహించారు. అంగన్వాడీల నియామకాల్లో ఎదురవుతున్న న్యాయ చిక్కులపై చర్చించి వాటిని అధిగమించే దిశగా వారి సలహాలు సూచనలు స్వీకరించారు. ఈ సమావేశంలో శాఖ సెక్రటరీ అనితా రామచంద్ర, డైరెక్టర్ శృతి ఓజా కూడా పాల్గొనడం అంటూ జరిగిందండి. అయితే త్వరగా చర్యలు చేపట్టాలని అయితే మంత్రి సీతక్క గారు అయితే తెలియజేస్తున్నారండి. మిగతా రాష్ట్రాల మాదిరిగానే తెలంగాణలోనూ అదే విధానాన్ని అవలంబించి సుప్రీంకోర్టు స్టేను వెకెట్ చేయించాలని మంత్రి సీతక్క అధికారులను ఆదేశించడం అంటూ జరిగింది. వెంటనే సుప్రీంకోర్టులో వెకెట్ పిటిషన్ దాఖలు చేసి చట్టపరమైన చర్యలు ప్రారంభించాలని సూచించారు. 10 రోజుల్లో నియామక ప్రక్రియను మార్గం సుగమం చేయాలని మంత్రి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. అంగన్వాడీ సేవలను బలోపేతం చేసేందుకు కొత్త నియామకాలు దోహదపడతాయని ఆమె ఈ సందర్భంగా పేర్కొనడం అంటూ జరిగిందండి. అయితే ఈ సుప్రీంకోర్టుకు స్టేకి కారణాలు ఏంటిది, దానికి పరిష్కారాలు ఏంటిది అని మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. గతంలో ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసినప్పటికీ ఏజెన్సీ ప్రాంతాల్లో టీచర్ వెల్ఫేర్ పోస్టులను, హెల్పర్ పోస్టులను ఎస్టీలకు రిజర్వ్ చేయడంతో రిజర్వేషన్లు 50% మించిపోయాయి. దీంతో కొందరు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించగా సుప్రీంకోర్టు స్టే విధించింది. దీనిపై చర్చించిన మంత్రి స్టేను వెకెట్ చేయించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని లా సెక్రటరీ పాపిరెడ్డికి సూచించారు. అధికారులు ఇప్పటికే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో పర్యటించి నివేదిక సమర్పించడం అంటూ జరిగింది. ఆ రాష్ట్రాల్లో అంగన్వాడీ పోస్టులు ప్రభుత్వ సర్వీస్ కిందకు రాకపోవడం వల్ల 50% రిజర్వేషన్ పరిమితిని వర్తించదని, ఏపీలో కూడా ఏజెన్సీ ప్రాంతాల్లో పోస్టులు ఎస్టీలకే రిజర్వ్ చేసినట్టు అధికారులు మంత్రి దృష్టికి తీసుకురావడం అంటూ జరిగింది. అయితే పలు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉన్నదో మన తెలంగాణ రాష్ట్రంలో ఆ విధంగా లేకపోవడం వల్ల ఇది సుప్రీంకోర్టు స్టే అనేది విధించడం అంటూ జరిగిందండి. ఎట్టకేలకు దీని మీద ఒక గుడ్ న్యూస్ అయితే రానున్నది. మీ అందరికైతే ఒక గుడ్ న్యూస్ అనేది ఇది తెలియజేయడానికైతే మీ ముందుకైతే రావడం అంటూ జరిగిందండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్లు మీకు ఎను వెంటనే అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి, వీలైతే లైక్ చేయండి, షేర్ కొట్టండి, అందరికీ తెలిసే విధంగా పోస్ట్ చేయండి ఈ వీడియోను కూడా. అలాగే కింద హైప్ బటన్ అని ఉంటుంది, అది కూడా మీరు టచ్ చేయండి. ఓకే, thank you అండి.